హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నైట్కి వచ్చేసి sangati chikkudukayathalimpu అయితే చేస్తున్నాం అనమాట. మన రాయలసీమ స్పెషల్ తెలవాయి పొడి కూడా దాంట్లోకి. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది ఒక మంచి వీడియో అనమాట, బాగుంది అనమాట. వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి. నాకేంటంటే పనికి రెండు పనులు మామూలుగా మా రెడ్డికి అమ్మవారు తట్టు పోయకపోతే ఇంట్లోకి ఎవరైనా వచ్చేవాళ్ళు. ఇప్పుడు తట్టు పోస్తున్నదాన్ని ఇంట్లోకి మా చిన్న మామ ఉన్నది కదా, ఆమె కూడా రాలేదనమాట. ఆమె వచ్చిందంటే నేను కూరగాయలు తీసుకున్నా అంటే మిషన్ కుట్టుకుంటా, ఆమెకి వేసినా అంటే మాట్లాడితే వారం చేసుకుంటా ఒలిచేది అనమాట. అలా నిజంగా ఇంట్లో ఒకరు ఉన్నారంటే చాలా పనులు ఫాస్ట్గా అయిపోతుంది కదా. అన్నీ ఒక్కరమే చేసుకోవాలంటే చాలా కష్టం అంటే కష్టం అయిపోతుంది అనమాట. ముఖ్యంగా నాకనమాట కూరగాయలు అయితే అన్నీ పచ్చిమిరపకాయలకు తొటాలు తీయడము, అనపకాయలు కానీ అలసందకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ మట్టికాయలు కానీ అన్నీ తీసుకుంటాం కదా, అవన్నీ ఒలిసి పెట్టుకుంటే మనకు వంటకు తొందరగా అయిపోతుంది అనుకుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ sangati అయితే పెట్టేసి వచ్చాను. మీ చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట. పిల్ల బచ్చాలందరూ కూర్చొని మాట్లాడుతున్నారు అనమాట, నేను ఒలుసా నేను ఒలుసని. మా మేఘ మటుకు సెల్లు చూస్తా లీనం అయిపోయినాడు అనమాట. ఇలా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన వెంటనే హైప్ అనే బటన్ను ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ అదే అనమాట నాకు వచ్చేసి ఇక్కడ. ఇంకా అనపకాయలు అయితే ఒలిచేంత ఓపిక లేదనమాట. ఎప్పుడైతే పులుసు పెడతానో అప్పుడు చూసుకొని ఒలుచుకోవాలన్నమాట. నాకు టైం ఉండదండి. పొద్దున్న లేస్తే ఇంట్లో పని చేసుకున్నాను, మళ్ళీ మిషన్ కుక్కినానంటే అదో ఇదో మిషన్ కుట్టుకునే వాళ్ళకు పొద్దు గునుకుతుంది అనమాట. తర్వాత ఇంట్లో వంట అవన్నీ పని చేసుకుని సరిపోతుంది అనమాట. ఈ కూరగాయలంతా ఒలిసేంత టైం ఉండదన్నమాట. అందుకే ఇప్పుడు ప్రస్తుతానికి చిక్కుడుకాయలు మాత్రం ఒలిసేసుకొని అవి కూరకైతే వేస్తున్నాను అనమాట. మిగతాటి అనపకాయలు ఉన్నాయి, పచ్చిమిరకాయలు అవన్నీ ఒలిసేసి, ఈ మధ్య చలికాలం వచ్చినప్పటి నుంచి నేను ఫ్రిడ్జ్లో ఏమి ఒక్క కూరగాయ కూడా టమోటాలు కూడా పెట్టడం లేదనమాట. ఆఖరికి టమోటాలు ఏంటంటే ఇప్పుడు అన్నీ కొంచెం మచ్చలు మచ్చలు బొక్కలు బొక్కలు కూరగాయలు వచ్చినాయి కదా, టమోటాలు వచ్చినాయి, అవి పెట్టినా ఏందో కొంచెం గట్టిగా అయ్యి అవి టమాటకాయ కరగదనమాట కూరలో. అప్పటి నుంచి నేను టమోటాలు కానీ కూరగాయలు కానీ ఒక చిన్న టబ్బుకేసి గంపకేసేసి పక్కనే పెడతాను అనమాట. అసలు ఫ్రిడ్జ్లో ఏవో కూరలు తప్ప ఇంకా మిగతాటైతే ఏమి ఉండలేదన్నమాట, పెట్టడం లేదనమాట. చలికాలం కదా, పిల్లలకు కూడా వేడివేడిగా అప్పుడప్పుడు చేయడం, వేడివేడిగా అన్నీ చేసి పెట్టడం సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఓ పక్క chikkudukayathalimpu వేసాను, ఓ పక్క కళాయి పెట్టేసి ఇవి తెలవాయి పొడికైతే పప్పులు వేయించుదామని పెట్టినాను అనమాట. నిజంగా అండి, బుద్ధి ఉంటే ఇలాంటి గ్యాస్ మటుకు అస్సలు తీసుకోవద్దండి. ఎందుకంటే నాకు వంట ఎంత లేట్ అవుతుందంటే, ఇలా సాయంత్రం పప్పులు ఎంత టైం పట్టిందంటే 2 విజిల్లు వచ్చినంత వరకు పప్పులు ఎగినాయి అనమాట. మంట చూడండి కింద కనిపిస్తుంది, రెండు కూడా సేమ్, కొంచెం వెడల్పు ఈ పక్క పప్పు కుక్కర్ పెట్టాను కదా, అటు సైడ్ కొంచెం వెడల్పు ఉంది, అది పెద్ద పొయ్యి అనమాట. అవతల చిన్న పొయ్యి, చిన్న పొయ్యి మీద దోశ కానీ చపాతి కానీ ఇట్లా ఏందన్నా పెట్టినామంటే అసలు ఆడి సరిపోతుంది అంట టైం అంతా. నాకు పిల్లల్ని స్కూల్ పంపించాలనే ఇలా ఈ వంట దగ్గరే సగం టైం అయిపోతుంది అనమాట. అసలు ఏం చేసినట్టుండదు మిగతా పనులు, వంట మాత్రమే చేసి పిల్లలను పంపిస్తాను అనమాట. ఇప్పుడు కూడా అంతే, పప్పులు ఒక్కటే వేసాను, 2 విజిల్లు వచ్చినంత వరకు పప్పులు ఎగినాయి అనమాట. అంత నిజంగా ఇలాంటి ఆ రోజు ఏదో కొంచెం <laughs> చెప్తారు కదా ఎచ్చలకు పోయి ఇలా అయిపోయింది అనమాట సిచ్యువేషను. నాకు ఈ పొయ్యి పక్కన పడేసి ఏరేది కానీ 3000 డబ్బులు పోతుందని ఆలోచన చేస్తాను అనమాట. అంతే తప్ప నుంచి నాకైతే పక్కన వేయాలనే అనమాట. వంట ఎంత చాలా లేట్ అంటే చపాతి కాలుతుంది కాలుతుంది, మళ్ళీ మనం స్నానం కూడా చేసేసి రావచ్చు అనమాట. అంత నిదానంగా కాలుతుంది అనమాట చపాతి కానీ దోశ కానీ అన్నీ. ఇంకా పప్పులు అయితే ఏం చేశాను, కొంచెం అవి పుట్టంతా తీస్తాను అనమాట, చల్లారుతున్నాయి. 2 విజిల్లు వచ్చినాయి అనమాట చిక్కుడుకాయలు. లేత చిక్కుడుకాయలు అయితే 2 విజిల్ రాకతలికి ఆఫ్ చేసినామంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అనమాట. 2 విజిల్లు పూర్తి వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేసినామంటే అవి కొంచెం మెత్తగా అయిపోతాయి అనమాట. మటికాయలు కానీ చిక్కుడుకాయలు కానివ్వండి బీన్స్కాయలు కానివ్వండి 2 విజిల్లే మామూలుగా తాలింపు కూరలు అయితే ఇంకా ఆఫ్ చేసాను అనమాట. కొంచెం ఆవిరి పోయేలోపు మనం ఇక్కడ తెలవైపోయి నిజంగా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ వీడియో తీసుకుంటూ వంట చేసుకుంటూ ఇన్ని చేయాలంటే చాలా అంటే చాలా కష్టం అండి. నిజంగా యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే అది ఎంత కష్టమో ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో తెలుస్తుంది అనమాట. ఒక సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు కూడా ఇంత స్ట్రెయిన్ అవ్వరు అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేది కరెక్ట్గా 12 అవుతుంది అనమాట. ఇంతవరకు జాకెట్లు అన్నీ కట్ చేసుకొని, నాకు ఒక పిచ్చి ఉంది కదా బిగ్ బాస్ చూసేసి తర్వాత వాయిస్ అయితే ఇస్తూ కూర్చున్నాను అనమాట. ఇంకా ఈ వాయిస్ అయితే అయిపోయిందని నాకు 12 అయిపోతుంది అనమాట. ఎంత పిచ్చి అంటే నిజంగా ఒక్కసారి పెట్టిన తర్వాత దీన్ని గివప్ ఇయ్యలేం. అలా అని రోజు రన్ చేయాలంటే నిజంగా నాకు చాలా స్ట్రగుల్ అయిపోతున్నాను అనమాట. అసలు ఎందుకు పెట్టినారా, ఎంత ఒత్తిడి ఎందుకు అనిపిస్తున్నా అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి. ఇక్కడ వచ్చేసి ఇంకా తెల్లవాయి పొడి అయితే రోట్లో అయితే నూరుతున్నాను అనమాట. నిజంగా ఈ తెల్లవాయి పొడి నాలాగా ఎవరు చేయలేరేమో, నా గురించి నేనే డప్పు కొట్టుకుంటున్నాను కదా. నిజమండి, నిజంగా మా అమ్మ కానీ మా అక్క కానీ కూడా చేయలేరు అనమాట. ఈ తెల్లవాయి పొడి మటుకు కరెక్ట్గా ఉప్పు కానీ కారం కానీ ఎక్కువ అస్సలు కాదనమాట. కరెక్ట్గా మెజర్ వేస్తాను, కరెక్ట్గా ఉంటుంది. భలే అంటే నోట్లో పెట్టుకునే ఉంటే అబ్బా ఎంత బాగుందిరా అన్నం లేక తింటా అంటే నిజంగా అట్లే కరిగిపోవాల్సిందే అనమాట. అంత బాగా నూరుతాను అనమాట. కొంచెం టైం పడుతుంది, పట్టినా కూడా నీట్గా నిదానంగా బాగా శుభ్రంగా ఇలా ముద్దకు వచ్చే విధంగా నూరేస్తాను అనమాట నీట్గా. తెల్లవాయి లాస్ట్లో కొన్ని ఎక్కువ వేస్తాను. నేను ఇక్కడ ఫుల్గా అయితే చూపించలేదనమాట. మన ఛానల్లో చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. అందుకోసం నేను ఎక్కువ చూపించలేదన్నమాట తెల్లవాయి పొడి గురించి. దంచేసినాను. తర్వాత ఇంకా బక్కలి గిన్నెలు అయితే ఇవి వడేసేసి కొంచెం లైట్గా అట్లా ఒత్తాలన్నమాట. అంటే మరి ఎక్కువ తినామంటే కొంచెం అవి చిక్కుడుకాయ చిక్కుడుకాయ చెదిరిపోతుంది అనమాట. అందుకోసం లైట్గా ఎక్కడైనా నీళ్ళు ఉన్నాయి అవి పోవడం కోసం లైట్గా ఒత్తేసి తర్వాత అయితే వేసేసుకోవాలి. ఎర్రగడ్డ వేసేసుకొని ఇక్కడైతే కొద్దిసేపు మనము నూనెలో వేసిన వెంటనే పొడి వేగుద్దండి. ఒక 2-3 ఒక 5 మినిట్స్ అన్నా కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసేసుకొని కొంచెం బాగా ఏం చేసుకున్న తర్వాత పొడి అయితే కలుపుకోవాలన్నమాట. అంతే. నేను ఇక్కడ పొడి అయితే ఎక్కువ కలపలేదనమాట. మనకు కావాలంటే సపరేట్గా వేసేసుకొని పిల్లలు తిన్న తర్వాత అయినా వేసుకోవచ్చు అనేసి ఎక్కువ అయితే కలపలేదనమాట. మా పిల్లలు ముందే రెడ్డికి కొంచెం మంట మంట అంటున్నాడు కదా, నిజంగా రెడ్డికి అయితే ఏమైనా పెట్టచ్చు, నేను అమ్మవారు అని చెప్పినాను కదా. రెడ్డికి అయితే అంత పెద్దగా అయితే లేదు కానీ చిన్న చిన్నగా అవుతుంది ఎక్కడన్నా. కొంచెం బాగానే క్యూర్ అయినాడు అనమాట, దగ్గు అంత లేదు, కొంచెం ఏదైనా తింటున్నాడు. ఇంకా sangati అయితే ఇంకా చాలా మంచిది కదా అనేసి sangati అయితే పెట్టినాను అనమాట. నేను రైస్ కుక్కర్లో పెడతానండి ఇలా sangati. చాలా అంటే చాలా మెత్తగా భలే అవుతుంది అనమాట, చేతికి కూడా అతుక్కోదు అనమాట, అంత బాగుంటుంది sangati. ఇలా రైస్ కుక్కర్లో పెట్టేసి బాగా కొద్దిసేపు చాలాసేపు ఉండియాలన్నమాట. అది బటన్ పడిన తర్వాత కూడా కొద్దిసేపు ఉండిచ్చామంటే బాగా ఉడికిపోతుంది అనమాట ఆ వేడికి అంతా. తర్వాత పిండి వేసేసుకొని ఇలా గెలుక్కోవడమే అనమాట. గెలుక్కోవడం అని అంటే తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దండి, మా భాషలో ఆ విధంగానే పిలుస్తారనమాట. sangati అయితే అయిపోయింది, చిక్కుడుకాయ అయితే అయిపోయింది, పొద్దుంది పప్పు కూడా ఉందన్నమాట. మూడు కాంబినేషన్ అనమాట. పప్పు అద్దుకొని చిక్కుడుకాయ తింటూ పిల్లలకైతే పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ వంట అయిపోతానే నాకు ఫస్ట్ పిల్లలకి పెట్టేసిన అంటే మిగతా పనులు అయితే తర్వాత చేసుకుంటాను అనమాట. అంటే మళ్ళీ ఇవన్నీ సామాన్లు అవన్నీ కడుక్కోవడం ఇలాంటివి ఏమన్నా పనులు ఉన్నాయంటే తర్వాత చేసుకుంటా, కానీ ఫస్ట్ అయితే పిల్లలకైతే తొందరగా పెట్టేస్తాను అనమాట. అయితే వంట అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, నా వీడియో వచ్చేసి ఖచ్చితంగా మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చిందని ఖచ్చితంగా అనుకుంటాను అనమాట. నచ్చితే మీరు ఇచ్చే సపోర్ట్ లైక్ అండ్ సపోర్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అయిపోయింది, పిల్లలకైతే పెడుతున్నాను అనమాట. నిజంగా పిల్లల్ని సముదాయించడం కూడా పెద్ద టాస్క్ అనమాట. మా పిల్లలైతే ఇద్దరు ఇద్దరు లోకాలు అనమాట. చిన్నోడు ఒక లోకం, పెద్దోడు ఒక లోకం. వీళ్ళిద్దరిని కలిపి తినిపించాలంటే నాకు ఇంకా దూల తీరిపోతుంది అనమాట. Okay, bye friends.